హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర నితిన్ నటించిన తమ్ముడు, సిద్ధార్థ నటించిన 3BHK, Manchu Vishnu నటించిన కన్నప్ప, బాలీవుడ్ హీరోయిన్ కాజోల్ నటించిన మా, కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన కుబేరా, బాలీవుడ్ అగ్ర హీరో అమీర్ ఖాన్ నటించిన సితారే జెన్నిఫర్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర 5.5 ఏళ్లు క్లీన్ హిట్ కోసం చూస్తున్న యంగ్ హీరో నితిన్, ఆయన నటించిన లేటెస్ట్ మూవీ తమ్ముడు. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి నెగిటివ్ టాక్ ని సొంతం చేసుకొని మాత్రం బాక్సాఫీస్ దగ్గర మినిమం ఇంపాక్ట్ కూడా చూపించలేకపోయింది. ఇక మూడో రోజు సండే అడ్వాంటేజ్ ఉన్నప్పటికి కూడా మినిమం జోరు కూడా చూపించలేకపోయింది. ఈ సినిమా ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో నాలుగో రోజు డ్రాప్ అయితే గట్టిగానే సాధించింది. ఆల్మోస్ట్ 70% పైగానే డ్రాప్ అయితే సొంతం చేసుకోగా, ఇక ఈ మూవీ నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో 20 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే 40 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నాలుగో రోజు 25 లక్షల దాకా షేర్ ని, అలాగే 50 లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, అలాగే నైజాంలో అయితే 96 లక్షల దాకా షేర్ ని, స్టేట్లో అయితే 28 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 1.22 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 2.46 కోట్ల దాకా షేర్ ని, అలాగే 4.25 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో 80 లక్షల దాకా షేర్ ని అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 3.26 కోట్ల దాకా షేర్ ని, 6.20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 25 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 1.74 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర సిద్ధార్థ నటించిన 3BHK recent గా రిలీజ్ అయ్యి ఈ మూవీ ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ నే సొంతం చేసుకుంది. కలెక్షన్ల పరంగా మాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. మూవీ నాలుగో రోజు ఇండియా వైడ్ గా 60 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 1.20 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ 1.05 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, రెండో రోజుకి వచ్చేసరికి శనివారం అడ్వాంటేజ్ తో 1.70 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 2 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే నాలుగో రోజుకి వచ్చేసరికి 60 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ 5.30 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 10.60 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 20 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర మంచు విష్ణు ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన మూవీ కన్నప్ప. మూవీ అయితే రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్సి టాక్ అయితే సొంతం చేసుకుంది. ఇక ఈ మూవీ రెండో వారం వీకెండ్ లో పర్వాలేదనిపించినా గానీ వర్కింగ్ డేలోకి వచ్చేసరికి బాగా స్లో డౌన్ అయ్యింది. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 11వ రోజు 18 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే 36 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 25 లక్షల దాకా షేర్ ని, అలాగే 50 లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 11 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 7.30 కోట్ల దాకా షేర్ ని, లో 2.56 కోట్ల దాకా షేర్ ని, ఇక ఉత్తరాంధ్రలో అయితే 2.22 కోట్ల దాకా షేర్ ని, లో 1.24 కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో అయితే 86 లక్షల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 94 లక్షల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 84 లక్షల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 80 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 16.68 కోట్ల దాకా షేర్ ని, అలాగే 28.05 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఇతర రాష్ట్రాల్లో అయితే 2.90 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే 2.60 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 24.20 కోట్ల దాకా షేర్ ని, అలాగే 46.65 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 81 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 11 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 56.85 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్లు అందుకోవటం అసాధ్యమే కాబట్టి ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ మూవీ ఇంకెలాంటి కలెక్షన్లు సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరోయిన్ కాజోల్ నటించిన లేటెస్ట్ మూవీ మా రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మూవీ 10వ రోజు 2.35 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, 11వ రోజుకి వచ్చేసరికి ఈ మూవీ 90 లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. అలాగే 1.10 కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 11 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, ఈ వారంలో ఈ మూవీ 26.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి ఈ మూవీ 6 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ 32.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 46 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 55 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 11 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 22.5 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో ధనుష్ అలాగే కింగ్ నాగార్జున నటించిన లేటెస్ట్ మూవీ కుబేరా 2 వారాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ వీకెండ్ లో కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించింది. సినిమా ఇప్పుడు మూడో వారం వర్కింగ్ డే లోకి అడుగు పెట్టగా, ఇక 18వ రోజు ఈ సినిమా తెలుగు రాష్ట్రాలు ఒక పక్క కన్నప్ప, ఒక పక్క తమ్ముడు ఉన్నప్పటికీ కూడా కలెక్షన్లు అయితే సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ సినిమా 18వ రోజు తెలుగు రాష్ట్రాల్లో అయితే 20 లక్షల దాకా షేర్ని అయితే అందుకోగా, అలాగే 40 లక్షల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 35 లక్షల దాకా షేర్ని, అలాగే 70 లక్షల దాకా గ్రాస్ని అందుకుంది. 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 17.50 కోట్ల దాకా షేర్ని, లో 4.93 కోట్ల దాకా షేర్ని, ఉత్తరాంధ్ర అయితే 6.20 కోట్ల దాకా షేర్ని, ఈస్ట్లో అయితే 2.88 కోట్ల దాకా షేర్ని, లో అయితే 1.70 కోట్ల దాకా షేర్ని, అలాగే గుంటూరులో 2.37 కోట్ల దాకా షేర్ని, కృష్ణాలో అయితే 2.36 కోట్ల దాకా షేర్ని, నెల్లూరులో 1.27 కోట్ల దాకా షేర్ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 39.11 కోట్ల దాకా షేర్ని, అలాగే 66.50 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ ఏపీ తెలంగాణలో 39.25 కోట్ల దాకా షేర్ని, అలాగే 66.80 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 34 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 5.26 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. అలాగే తమిళనాడు, ఓవర్సీస్లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్లు అయితే సాధిస్తుంది. టోటల్ వరల్డ్ వైడ్గా 18వ రోజు 45 లక్షల దాకా షేర్ని, అలాగే 90 లక్షల దాకా గ్రాస్ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో 66.80 కోట్ల దాకా గ్రాస్ని, తమిళనాడులో 19.90 కోట్ల దాకా గ్రాస్ని, కర్ణాటకలో 12.40 కోట్ల దాకా గ్రాస్ని, కేరళలో 1.26 కోట్ల దాకా గ్రాస్ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.90 కోట్ల దాకా గ్రాస్ని, ఓవర్సీస్లో అయితే 31.50 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 134.25 కోట్ల దాకా గ్రాస్ని, అలాగే 67.90 కోట్ల దాకా షేర్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 66 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 1.90 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని హిట్గా నిలిచి సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి చూడాలి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళుద్దో. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సితారే జమీన్ పర్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకొని రెమంబుల్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ 18వ రోజు 1.50 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 1.85 కోట్ల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ 89 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంలోకి వచ్చేసరికి 46.50 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారంలో 17 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్గా 150.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 215 కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 80 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 50 కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని సొంతం చేసుకుంటుందో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.